హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం శ్రీ దుర్గా అష్టాక్షరి మంత్రము గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము శారదా తిలకం అనే గ్రంథం నుండి సేకరించబడిన మంత్రము. ఈ మహామంత్రం చేయడం వలన మనకు సకల శత్రువులు సమసిపోతారు, ఆయుస్సు ఆరోగ్యము కలుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, అభివృద్ధి బాటలో పయనం చేస్తాం, దారిద్ర్య బాధలు పోతాయి. దుర్గా అంటేనే దుర్గములను అధిరోహించేది మరియు దుర్గతిని పోగొట్టేది. కాబట్టి మీరు అవగాహన పెంచుకునేందుకు దుర్గా యొక్క ప్రసంగములన్నీ వినండి. మీ ఆవశ్యకతను అనుసరించి ఏ మంత్రం వీలైతే ఆ మంత్రం జపం చేయండి. ఇప్పుడు అష్టాక్షరి శ్రీ దుర్గా మహామంత్రము విధులన్నీ మీకు అందిస్తున్నాను. దాన్ని అనుసరించి మీరు జపం చేయవలసి ఉంటుంది. సాధారణంగా జపం చేయాలనుకునే వాళ్ళు కేవలం ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన, గ్రామ దేవత యొక్క దర్శనం చేసి గ్రామ దేవత యొక్క అనుగ్రహం పొంది, లేక గ్రామ దేవత వద్ద నుండి పసుపు ముద్దను తీసుకుని వచ్చి ఆమెనే దుర్గాగా ప్రతిష్ఠించి మంత్రజపములు చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇస్తుంది. అందులోనూ ఈ నవరాత్రులలో ఏ మంత్రం జపం చేసినా చాలా విశేషమైన ఫలితములు అందించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ అష్టాక్షరి మహామంత్రం యొక్క విధులు మీకు అందిస్తున్నాను. ముందుగా ధ్యానము. సింహస్థాశశిశేఖరా మర్కత ప్రక్ష చతుర్విర్భుజైః శంఖచక్రాధనుశ్చరంశ్చ దదా త్రినేత్రిస్త్రిభిః శోభితాం అముక్తాంగదాహర కంకణ రణత్కాంచి రణనూపురా దుర్గా దుర్గతి హారిణీ భవతు నో రత్నోల్లాసత్కుండలా. సింహంపై అధిరోహించి శశిశేఖరుని ధరించి మరకత మాణిక్యములతో వీరత్వంతో శోభిల్లుతున్న నాలుగు భుజములను అలంకరించుకుని శంఖము చక్రము ధనస్సు ధరించి మూడు నేత్రములతో శోభిల్లుతున్న కంకణ హారాలను రత్నములతో అలంకరించబడిన దుర్గా, దుర్గతులను హరించే రత్నరాశులను కుండలాలుగా ధరించిన ఓ మహాదుర్గా, నిన్ను ధ్యానిస్తూ ఉన్నాను. అలా ధ్యాన శ్లోకం చెప్పి శ్రీమాతను ధ్యానించిన తర్వాత మనం ఎందుకోసం జపం చేస్తున్నామో వినియోగం చెప్పుకోవాల్సి ఉంటుంది. సాధారణ వ్యక్తులు ప్రత్యక్షంగానే మంత్రం జపం చేసుకోవచ్చు. విద్యావంతులు సాధకులు విధియుక్తంగా అంగాలన్నీ చేయవలసి ఉంటుంది. అనగా ధ్యానము, వినియోగము, న్యాసములు కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. సాధకుని యొక్క స్థాయిని అనుసరించి చేయవలసి ఉంటుంది. కాబట్టి ముందుగా వినియోగం. ఓం అస్య శ్రీ దుర్గా అష్టాక్షరి మంత్రస్య నారద ఋషి గాయత్రి ఛందః దురితాప నివారిణి శ్రీ దుర్గా దేవత ధూం బీజం హ్రీం శక్తి శ్రీ దుర్గాదేవి ప్రీత్యర్థం జపే వినియోగ. అలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాదిన్యాసం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఋష్యాదిన్యాసము. ఓం నారద ఋషే నమః శిరసి, గాయత్రి ఛందసే నమః ముఖే, శ్రీ దుర్గా దేవతాయై నమః హృది, ధూం బీజాయ నమః గుహే, హ్రీం శక్తయ నమః పాదౌ, శ్రీ దుర్గా దేవతాయై కీలకాయ నమః నాభౌ వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత అంగన్యాస హృదయన్యాసములు చెప్పుకోవాల్సి ఉంటుంది. అంగన్యాస హృదయన్యాసములు: ఓం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః, హ్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ, ధూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్, దుర్గాయై అనామికాభ్యాం హుం కవచాయ హుం నమః కనిష్ఠికాభ్యాం వవసట్ నేత్రత్రయాయ వవసట్, ఓం హ్రీం ధూం దుర్గాయ నమః కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్, భూర్భువస్సోరమితి దిగ్బంధః. ఇలా అంగన్యాస హృదయన్యాసం చెప్పుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏ గురువు ద్వారా ఈ మంత్రమును పొందామో ఆ గురువుని ధ్యానించి గురువు యొక్క మంత్రమును ఓ 16 సార్లైనా సరే జపించి తర్వాత జపమునకు ఉపక్రమించవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం ధూం దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం ధూం దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం ధూం దుర్గాయై నమః. ఈ మంత్రంలో ప్రణవ బీజమైన ఓంకారము, శక్తి మరియు మోహ బీజమైన హ్రీంకారము, దుర్గా యొక్క మూల బీజమైన ధూం బీజము ఉండడం వలన అతి శక్తివంతముగాను అతి శీఘ్రముగాను ఫలితములు ఇవ్వగలదు. ఇదే మంత్రమును పురస్కరణ విధులు చేయాలనుకునే వాళ్ళు 8 లక్షలు జపం చేసి దానిలో దశాంశము త్రిమధువులు అనగా తేనె, పాలు, పంచదార కలిపి ఆవు నెయ్యితో పాయసం చేసి దశాంశము హోమం చేసి ఆవు పాలు లేక ఆవు నెయ్యి 8000 తర్పణము చేసి పురస్కరణ విధులు గావిస్తే ఆ దుర్గామాత సర్వత్రా మీకు రక్షణ కల్పించడంతో పాటు మీ ఆవశ్యకతలను తీరుస్తూ నిన్ను ఒక తేజోవంతునిగాను, శత్రు వినాశకునిగాను, ఆయుస్సును వృద్ధిని చేకూర్చగలదు. సకల దారిద్ర్యములు మీ చెంతకు రానేరావు. కాగా మీరు 10 మందికి సహాయం చేయగల ధీరులు కూడా కాగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములన్నీ వినండి. విని అవగాహన పెంచుకున్న తర్వాత జపములకు ఉపక్రమించండి. దుర్గాదేవి యొక్క గుణగణములు తెలుసుకోవడం కోసం దుర్గా యొక్క ప్రసంగములు విని చాముండేశ్వరి యొక్క అనుగ్రహంతో మీ జీవితములు సరిచేసుకోవడంతో పాటు మీరు 10 మందికి సహాయపడడంలో ముందంజలో ఉంటారని ఆశిస్తూ మీరు శక్తివంతులుగా మారి భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో ఉండే గొప్పతనాన్ని, మన భారతీయ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన శక్తులను వినియోగించుకోవడంలో మీకంటూ ఒక ప్రత్యేకత సంచరించుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi.Ravikumar RF Nikhilananda Sagar Maharaj.